హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా టెక్కల్లో వెలిసి ఉన్న శివాలయంకి ఒకసారి వెళ్ళి దర్శించుకుందాం. అంటే టెక్కల్లో జగతిమెట్ట అనే గ్రామంలో జగదీశ్వర స్వామి అనే టెంపుల్ శివాలయము స్వయంగా వెలిసి ఉంది. ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల మనకి సమస్యలు తీరిపోతాయని చిన్న నమ్మకం. ముందు ఈ ఆలయంకి వెళ్ళే ముందు ఒకసారి మనం నందీశ్వరుని ముందు దర్శనం చేసుకుందాం ఫ్రెండ్స్. నందీశ్వరునికి దర్శనం చేసుకోవడం వలన మనం శివునికి దర్శనం కోసం వచ్చామని మన నందీశ్వరుని ద్వారా శివునికి తెలియజేస్తుందని ఒక పురాతన నమ్మకం. ANDRA PRADESH రాష్ట్రంలోని SRIKAKULAM జిల్లాలో టెక్కలి టెక్కల్లో జగతిమెట్ట అనే గ్రామంలో ఈ ఆలయం వెలిసి ఉంది ఫ్రెండ్స్. ఈ ఆలయం చాలా గొప్ప మహిమ గల ఆలయంగా, శివాలయంగా అభివృద్ధి చెందింది. ఇక్కడ ముందు మనము శివాలయంకి వెళ్ళే ముందు నందిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ముందు నందిని దర్శనం చేసుకోవడం వలన మనం శివుని దర్శనం కోసం వచ్చిన విషయం నందీశ్వరుని ద్వారా శివునికి తెలుస్తుందని ఒక చిన్న నమ్మకం. కాబట్టి ముందుగా నందీశ్వరుని దర్శనం చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. ముందుగా నందీశ్వరునికి నమస్కారం చేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ ముందుగా వినాయకుడు వినాయకుడి విగ్రహం చిన్నది ఉన్నది. అలాగే పక్కన చూస్తే కుమారస్వామి ఆలయం చిన్నది, అంటే చిన్న బొమ్మతో నిర్మించబడి ఉన్నది. ద్వారం గుండా వెళ్తే శివాలయంకి మనం చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా మనం నందీశ్వరుని దర్శనం అయిన తర్వాత శివాలయంలోకి మనము వెళ్దాం. ఇక్కడ శివాలయంకి త్రోవలో వెళ్ళే ముందు దుర్గామాత, దుర్గా తల్లి విగ్రహం ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ దుర్గామాత విగ్రహాన్ని ఒకసారి నమస్కారం చేసుకుందాం. పూజ చేసి దుర్గామాతని పూజించిన తర్వాత మళ్ళీ యథావిధంగా మళ్ళీ శివాలయంకి వెళ్దాం. మనం ఈ దుర్గాదేవి తల్లిని నమస్కారం చేసి పూజించడం ద్వారా మనకి కొన్ని వచ్చిన కష్టాలని దూరం అవుతాయని ఒక చిన్న నమ్మకం. కాబట్టి ఈ తల్లి ఆశీర్వాదాలు మనకు కలిగేలా పూజించుకొని తర్వాత మనం శివాలయంలోకి ప్రవేశిద్దాం. వీడియో అలా చూడండి ఫ్రెండ్స్.
ఈ శివాలయం ఎంతో కొండపైన, పెద్ద కొండపైన వెలిసి ఉంది. చూడండి, ప్రకృతి ఎంత అందంగా చాలా చక్కగా కనిపిస్తుంది. ఈ మెట్ల ద్వారా మనం శివాలయంకి లోపలికి వెళ్ళడానికి ప్రవేశ ద్వారం ఈ మెట్ల ద్వారా ఉంటుంది. ఈ మెట్ల ద్వారా అలాగ వెళ్తే మనం శివాలయంకి వెళ్ళవచ్చు. ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా srikakulam జిల్లా నుండి, మిగతా జిల్లాల నుండి భారీ భక్తులు ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటుంటారు. చాలా మహిమగల శివయ్యగా ఈ జగతిమెట్ట అనే గ్రామంలో స్వయంభుగా వెలిసి ఉన్న స్వామివారిని చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. కార్తీక మాసాలు మరియు శివరాత్రి రోజుల్లో, సోమవారం శనివారం రోజుల్లో స్వామివారు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కానీ స్వామివారిని దర్శనం చేసుకోవడం వలన కష్టాలు తొలగిపోతాయని నమ్మకంతో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల అంత మంచి జరుగుతుందని నమ్మకం. ఈ tekkali ఈ దేవాలయం tekkali కైలాసగిరిగా కూడా పిలుస్తారు. ఎందుకంటే విశాఖపట్నంలో కైలాసగిరి ఉన్న విషయము అందరికీ తెలిసిందే. అలాగే శివుని పార్వతి విగ్రహాలు ఆ దేవాలయం బయట కనిపిస్తుంటాయి. కాబట్టి విశాఖపట్నం కైలాసగిరిలా మన tekkali కైలాసగిరి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ముందు స్వామివారిని దర్శించుకోవడానికి ముందు కాలు చేతులు కడుక్కోవడం మంచిది. కాలు కడుక్కోవడం వలన స్వామివారికి దర్శనం చేసుకోవడానికి ముందు కాలు చేతులు కడుక్కోవాలి. స్వామివారి గజస్తంభం చూశారు కదా. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోము చేసుకోవడానికి ముందు మంచినీరు తీసుకొని రాగి చెంబుతో స్వామివారికి అభిషేకం చేయించడానికి ఈ రాగి చెంబుతో నీరుని తీసుకుని వెళ్ళడం మంచిది.
ఇదేనండి మన శివాలయం, మన స్వామివారి శివాలయం ఇదే. ఈ ఎంట్రన్స్ గేట్ ద్వారా వెళ్ళడం ద్వారా గజస్తంభం ఎదురుగా ఉన్న ఈ రెండు సింహాలు మధ్యలో వెళ్ళి ద్వారంలో వెళ్ళి మన స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ పూజారి చాలా మంచివారిలా ఉన్నారు. చక్కగా స్వామి అభిషేకం చేస్తున్నారు. మనల్ని గోత్రనామాలు అడిగి చక్కగా అభిషేకం, స్వామివారి అభిషేకము మనకి చేయిస్తున్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అయం ముహూర్తః సుముహూర్తస్తు. శివ శివ శంభవరాజ్ఞాయాం ప్రవర్తమాన సాధ్య మహేశ్వరాం ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాద జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యమదేశే అక్కడ నంది పెట్టి గంగా గోదావరి మధ్యప్రదేశే గృహే సమస్త దేవతా మహేశ్వర శరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారీక చాంద్రమానేనాం శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే పుష్యమాసే శుక్లపక్షమ్యాం వాసరః బృహస్పతివాసరే శుభయోగే శుభకరణే శుభలక్ష వందే శంభుపమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవందినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
కట్ చేసి అక్కడికి పక్క
అభిషేకానంతరం ఆభరణార్థం అలంకరణార్థం నానాభరణార్థం శుద్ధోదక గంగాజల స్నానం స్నపయామి.
కూర్చో.
స్నానానంతరం శుద్ధోదక నారికేలోదకం స్నపయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అగస్త్య మహాముని గోత్రోద్భవస్య జ్ఞానేశ్వరరావు నామధేయస్య హేమలత నామధేయస్య శౌనక మహాముని గోత్రోద్భవస్య జానకి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యవిజయవీరభయాయినారోగ్యైశ్వర్యాది ప్రీత్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం శ్రీ ఉమాసహిత జగదీశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శుద్ధోదక క్షీరాభిషేకాన్ మహాన్ కరిష్యే.
అగస్త్యముని గోత్రం. జ్ఞానేశ్వరరావు, హేమలత, శివుని గోత్రం, జానకి సహ కుటుంబ. ఇందులో ఉన్నాయి.
ఓం ఆప్యాయస్వసమేతతే విశ్వతస్సోమవిష్టి శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోత్సవః వచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః శుద్ధోదక క్షీరాభిషేకానంతరం నారికేలోదక స్నానం సమర్పయామి. కాయ బాగోలేదు. సజ్జో జాత ప్రపంచాం సజ్జో నీళ్ళు వేసేయండి. గంగే జమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జల యస్మిన్ సన్నిధం కురు ఆయాంతు శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఉన్నాయి కాయ ఒకటి ఇచ్చేయండి.
అనంతరం ఆభరణార్థం అలంకరణార్థం నానాభరణార్థం అనేక సువర్ణమంత్ర పుష్పాక్షతమహం కరిష్యే. ఓం తం నిధనపతయే నమః. నిధనపతాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వరలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం ఏకస్య సోమస్య సూర్యస్య సర్వలింగైక్యస్థాపయతి.
స్వస్తి ప్రసాదం శ్రీశాఖం అయిపోతున్నాం పదకొండు.
మొన్న ఉంటారు కదా మీరు.
ఈ ఆలయం స్వామివారి దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎవరైనా ఆలయానికి దర్శనం చేసుకోవాలంటే టెక్కల్లో జగతిమెట్ట అనే గ్రామంలో ఈ స్వామివారు వెలిసి ఉన్నారు. ఎంతో మహిమగల శివాలయం. మేము స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మరింత లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.